పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, సాధారణముగా జనవరి 1 వచ్చిందంటే మనమందరం కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మనం తెలియజేస్తూ ఉంటాము. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈరోజు మనము 5 పండుగలను మనము జరుపుకుంటూ ఉన్నాము. ఈ యొక్క జనవరి 1వ తారీఖున నూతన సంవత్సరమే కాకుండా దానితో పాటు మనము 5 పండుగలను మనము జరుపుకుంటూ ఉన్నాము. అందులో మొదటి పండుగ, మొట్టమొదటిగా మనం జరుపుకునే పండుగ మరి తల్లి మాతృత్వ పండుగను మనము కొనియాడుతూ ఉన్నాము. అనగా ఆమె దేవునికి జన్మనిచ్చినటువంటి తల్లి. అదేవిధంగా గ్రీకు భాషలో థియోటోకోస్ అని కూడా అంటారు. అనగా దాని అర్థము దేవుని భరించిన వ్యక్తి. ఎవరు భరించారు ఈ యొక్క దేవుణ్ణి? ఆ మరీ తల్లి. మరి అదేవిధంగా క్రీస్తోటోకోస్ అని కూడా అంటారు. క్రీస్తుని భరించినది కూడా ఎవరు అంటే ఆ మరీ తల్లి. చూడండి ప్రియా సహోదరి సహోదరులారా, సాధారణముగా జనవరి 1 వచ్చిందంటే నూతన సంవత్సరాలనే మనము ఆ సంబరాల్లో మనము తేలాడుతూ ఉంటాము. మరి ముఖ్యంగా ఈరోజు తిరుసభ మరి ముఖ్యంగా జరుపుకునే పండుగ మరి తల్లి యొక్క మాతృత్వ పండుగను మనము కొనియాడుతూ ఉంటాము. మరి అదే విధంగా రెండవ పండుగ మనం జరుపుకునే పండుగ క్రిస్మస్ ఆక్టివ్ అంటారు. అనగా డిసెంబర్ 25వ తారీఖు నుంచి జనవరి 1 అనగా 8 రోజులు కూడా మనము ఈ యొక్క క్రిస్మస్ యొక్క వేడుకలను మనము జరుపుకోవచ్చు. ఏ విధంగా అంటే ఆ యొక్క దేవాది దేవుడు 8 రోజుల పాటు మనము ఆ యొక్క క్రిస్మస్ వేడుకలు మనము జరుపుకొనవచ్చు. డిసెంబర్ 24వ తారీఖు నుంచి జనవరి 1 వరకు అనగా ఈ 8 రోజులు కూడా దీన్ని మనం ఏమని పిలుస్తామంటే క్రిస్మస్ ఆక్టివ్ అంటారు. అనగా నూతన సృష్టి దినం అంటారు దీన్ని. అనగా ఆ యొక్క దేవాది దేవుడు మన కోసం పుట్టి ఇదిగో ఈ భూలోకములో మనందరి కోసం మన పాపాలను కడగడానికి ఆ యొక్క దేవాది దేవుడు ఆ చిన్నారి బాలయేసు మన కోసం ఆయన పుట్టి ఉన్నాడు. ఇది మనం జరుపుకునే రెండవ పండగ. ఇక మూడవ పండుగ మనం జరుపుకునే పండుగ ఏమిటంటే యేసు నామకరణ ఉత్సవం. అనగా ఈ యొక్క జనవరి 1వ తారీఖున మనము ఆ యొక్క చిన్నారి బాలు యేసుకి మనము యేసు అని పేరు పెడుతూ ఉన్నాము. ఎందుకు ఈ యొక్క 8 రోజులు అంటే యేసు ప్రభు ఎప్పుడు ఉత్థానమయ్యారు అంటే ఆదివారం రోజున తెల్లవారుజామున. అనగా ఆదివారం మొదలుకొని మరలా ఆదివారం వరకు మనం ఒక్కసారి లెక్క పెట్టినట్లయితే ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, మరలా ఆదివారం, అనగా అప్పుడు మొత్తము కూడా 8 రోజులు మనకు వస్తూ ఉన్నాయి. ఆ యొక్క 8వ రోజున యూదుల ప్రకారము, యూదుల ఆచారం ప్రకారము వారు ఆ యొక్క బాల యేసుకి ఆ యొక్క యేసు అని పేరు పెట్టారు. హీబ్రూ భాషలో దాన్ని యాషువా అంటారు. యాష్ అనగా యావే, షువా అనగా రక్షించేవాడు, యావే రక్షించేవాడు. చూడండి, ఈ యొక్క జనవరి 1వ తారీఖున మనము యేసు నామకరణ పండుగను కూడా మనము జరుపుకుంటూ ఉన్నాము. చూడండి, మనకి ఎంత సంతోషము. మరి అదే విధంగా నాలుగవ పండుగ మనం జరుపుకునే పండుగ ఏమిటంటే ప్రపంచ శాంతి దినము. ఈరోజు జనవరి 1 అంటే చాలా మంది కూడా నేను చెప్పిన విధముగా న్యూ ఇయర్ సెలబ్రేషన్సే మనం అనుకుంటూ ఉంటాము. పోప్ పాల్ 6వ పాపు గారు 1967వ సంవత్సరంలో ఈ యొక్క జనవరి 1వ తారీఖున ప్రపంచ శాంతి అనే పండుగను జరపాలి. ఎందుకు అంటే ఆ యొక్క జనవరి 1వ తారీఖున ఎలాంటి యుద్ధాలు జరగకూడదు, ప్రపంచమంతటా కూడా ఆ రోజు శాంతి సమాధానంతో ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. ఎందుకంటే ఆ యొక్క దేవాది దేవుడు ఆ చిన్నారి బాలుడు పుట్టి ఉన్నాడు కాబట్టి ఇక నుంచి అయినా సరే, కనీసము ఇప్పుడు నుంచైనా సరే ఈ యొక్క ప్రపంచంలో ఎలాంటి ఆటంకాలు జరగకూడదు అని పోప్ పాల్ సిక్స్త్ 1967వ సంవత్సరంలో ప్రపంచ శాంతి దినోత్సవంగా జనవరి 1వ తారీఖున ప్రకటించున్నారు. ప్రియా సహోదరి సహోదరులారు, ఇది మనం జరుపుకునే నాలుగవ పండుగ. ఇక చివరిగా మనం ఎప్పుడెప్పుడా ఎదురు చూసేటువంటి పండుగ, ఐదవ పండుగ ఏమిటి అంటే నూతన సంవత్సరం. క్రొత్త రోజు, క్రొత్త సమయము, క్రొత్త బట్టలు, కొత్త వాహనాలు, కొత్త ఇల్లులు, కొత్త మనుషులు. తెలియని వ్యక్తులకు కూడా మనం ఏం చెప్తామంటే నూతన సంవత్సర శుభాకాంక్షలు మనం చెప్తూ ఉన్నాము, హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తూ ఉన్నాము. మరి అదే విధంగా మనం నిజంగానే తెలియని వ్యక్తులకు కూడా మనము సహాయం చేస్తున్నామా ఈ యొక్క నూతన సంవత్సరంలో? ఆత్మ పరిశీలన. మనము అందరం కూడా నూతన సంవత్సరం వచ్చిందంటే నువ్వు ఈ సంవత్సరం రెజల్యూషన్ ఏం తీసుకుంటున్నావు, ఏ విధంగా ఉండబోతున్నావు, ఆ ఒక్కరోజు మనం పాటిస్తాం. అదే ఇప్పుడు మనం దేవాలయకు వెళ్ళిన వెంటనే కూడా మనం ఏం చేస్తాం, అర్ధరాత్రి రోజు మనకి ఏమిస్తారు, ఆ వాగ్దానాలు ఇస్తారు. మనం ఏం చేస్తాం, ఈ వాగ్దానం దేవుడు నాకు తగ్గట్టుగానే వచ్చింది, నేను ఈ యొక్క నూతన సంవత్సరం అంతా కూడా ఈ విధంగానే ఉండాలా అని మనము అలా అనుకుంటామే తప్ప రెండవ రోజు నుంచి కూడా మనం మరలా యమాతజ తదా ప్రభ అంటే మనం మరలా పాత జీవితంలో పోతూ ఉన్నాము. దేవాదేవుడు ఈరోజు ఈ యొక్క నూతన సంవత్సరంలో మనం చెప్పేది ఏమిటంటే మారు మనసు పొందాలి. ఇంకా యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి, ఇంకా శాంతి సమాధానం లేక ఎంతో మంది మనుషులు ఎంతో మంది ఉన్నారు. ఆ యొక్క దేవాది దేవుడు ఆ యొక్క పవిత్రాత్మ ద్వారా ఇదిగో కనీసం రాబోతున్నటువంటి యొక్క నూతన సంవత్సరంలో దేవాది దేవుడు మన అందరినీ కూడా ఆశీర్వదించి కాచి కాపాడాలని మనం అందరం కూడా ఈ యొక్క నూతన సంవత్సరంలో మనం అందరం కూడా ఆ యొక్క దేవాది దేవుణ్ణి అడగాలి. ప్రియ సహోదరి సహోదరులారా, కావున ఈ యొక్క జనవరి 1వ తారీఖున నేను చెప్పిన విధముగా మనం 5 పండుగలను మనము జరుపుకుంటూ ఉన్నాము. మొదటిగా మరి తల్లి మాతృత్వ పండుగను మనం జరుపుకుంటూ ఉన్నాము. రెండవదిగా క్రిస్మస్ ఆక్టివ్ అనే పండుగను మనం జరుపుకుంటూ ఉన్నాము. మూడవదిగా యేసు నామకరణ అనే పండుగను జరుపుకుంటూ ఉన్నాము. నాలుగవదిగా మనము జరుపుకునే పండుగ ప్రపంచ శాంతి దినోత్సవంగా జరుపుకుంటూ ఉన్నాము. ఇక ఐదవ పండుగ నూతన సంవత్సరాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ యొక్క దేవాది దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించాలని, రాబోతున్నటువంటి యొక్క నూతన సంవత్సరంలో దేవుడు మనల్ని అందరూ కూడా ఆశీర్వదించి కాచి కాపాడాలని మనం అందరం కూడా ఆ యొక్క దేవాది దేవుని ప్రార్థించుకుందాం. ముందుగా మీ అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్.